హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతాశ్రీ. ఇవాళ మన రెసిపీ వచ్చేసి హోమ్ స్టైల్ దొండకాయ ఫ్రై. దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. వచ్చేయండి వీడియోలోకి. ముందుగా హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని ఇలా పొడుగా కట్ చేసుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఇంకా ఆయిల్ వేసుకుందాం. నాలుగు చెంచాలు ఆయిల్ వేసాను. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టిద్ది. తాలింపు గింజలు ఒక చెంచా తాలింపు గింజలు. దీనిలోనే రెండు ఎండుమిరగాయలు వేసుకుందాం. ఇవి బాగా వేపుకుందాం. ఆవాలు చిటపట్లు ఆడేదాకా వేపుకోవాలి. తాలింపు గింజలు వేగిపోయినాయి. దీనిలో మీడియం సైజు పెద్దఉల్లిపాయ ఒకటి, మూడు పచ్చిమిరకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఏగనిద్దాం, మరీ ఎక్కువ ఏగాల్సిన అవసరం లేదు. దీనిలో రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు మెత్తబడ్డాయి, దొండకాయలు వేసేసుకుందాం. దీనిలో ఒక అర చెంచా పసుపు వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకొని ఇవి మెత్తబడేదాకా మగ్గించుకుందాం. బాగా కలుపుకొని ఈ ఏగటానికి టైం పట్టిద్ది ఫ్రెండ్స్, ఒక పది పదిహేను నిమిషాలైనా పట్టిద్ది. మధ్య మధ్యలో కదుపుకుంటూ వేపుకోండి. ఇవి సన్న మంట మీద మగ్గించుకుందాం. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండండి. చూద్దాం ఫ్రెండ్స్, చక్కగా మగ్గిపోయినాయి. నాకు ఈ మగ్గటానికి ఇరవై నిమిషాలు పట్టింది. దీనిలో రెండు చెంచాలు కారం వేసుకోండి. రెండు చెంచాలు కారం. మీరు మీ రుచికి తగ్గట్టు మీరు కారం వేసుకోండి.
కారం వేసి రెండు నిమిషాలు మళ్ళీ మగ్గనిద్దాం. రెండు నిమిషాలు అయింది ఫ్రెండ్స్, చూద్దాం. దీనిలో ఒక చెంచా ధనియాల పొడి వేసుకుందాం. ఒక చెంచా ధనియాల పొడి. దీనిలో ఎండు కొబ్బరి పొడి, ఇది రెండు ఒక చెంచా ఎండు కొబ్బరి పొడి వేసేసుకుందాం. నేను రెండు అంగుళాల కొబ్బరి ముక్క తీసుకొని పొడి చేసుకున్నాను. మీ దగ్గర పొడి ఉంటే వేసేసుకోండి. కొబ్బరి వేయటం వల్ల మంచి టేస్ట్ వచ్చింది ఫ్రెండ్. ఇలా శుభ్రం కలుపుకొని మళ్ళీ రెండు నిమిషాలు ఈ కొబ్బరి కూడా నూనె వేగేదాకా రెండు నిమిషాలు అయితే అయిపోయింది. చూపిస్తా తర్వాత. అయిపోయింది ఫ్రెండ్, ఇంక సర్వ్ చేసుకుందాం. తీసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్. నేను చేసిన దొండకాయ ఇప్పుడు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.